హరీష్ రావు గారు అక్కడున్న కడియం శ్రీహరి గారు ఆ పక్కనున్న పోచారం రెడ్డి గారు ఆ పక్కనున్న గంగల కమలాకర్ గారు అన్ని పేర్లు మొత్తం అన్ని లిస్టు చదువుతా వీళ్ళందరూ కూడా ఈరోజు వారు ఏదైతే పాపాలు జరిగినాయంటున్నారో ఆ పాపాలలో సంపూర్ణమైన భాగస్వామ్యం వాళ్ళదే ఉన్నది వరంగల్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లకు ఎవరి కారణం అని చర్చ ఉందా అధ్యక్ష ఈరోజు వారే మాట్లాడుతున్నారు ఏమని ఏమని గవర్నర్ ప్రసంగంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోనే పొందుపరిచింద్రండి చాలా సీనియర్గా పనిచేసిండ్రు మంత్రులుగా గవర్నర్ గారి ప్రసంగము పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోను మంత్రివర్గంలో చర్చించి మా ప్రభుత్వం యొక్క భవిష్యత్ కార్యాచరణను మంత్రివర్గం ఆమోదం చేసిన తర్వాతనే గవర్నర్ గారు ప్రసంగిస్తారు పరిపాలనలో అనుభవం ఉన్నవాళ్ళు గతంలో ఈ రకమైన నిర్ణయాలు చేసిన వాళ్ళు కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడాకో లేకపోతే వాళ్ళ యజమానులను సంతోష పెట్టడానికో ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు నేను సభ్యుడికి సూచన చేస్తున్నా నేను చాలా విషయాలు ప్రస్తావించిన తప్పకుండా సావధానంగా ఐదు సంవత్సరాలు సమయం ఉంది సంపూర్ణంగా ఎక్స్రే తీసినట్టుగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నిటిని వివరిస్తాం మా ఆర్థిక మంత్రి గారు డిప్యూటీ సీఎం గారు జరిగిన విధ్వంసమేంది ఆర్థిక నేరమేంది అన్ని విషయాలు ఈ సభలోనే తమరి అనుమతితో తమరి అనుమతి తీసుకొని చర్చకు పెట్టి వాటన్నిటిని విశ్లేషిస్తాం విశ్లేషిద్దాం మేము సిద్ధంగా ఉన్నాం సంవయం పాటించి ఈరోజు గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించిన మీకు మనసు ఉంటే తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన ఉంటే అభినందిస్తూ మీరు ముందుకు రండి లేదు మేము ఇట్లనే ఉంటామంటే పిల్లి శాపనార్థాలకు ఉట్లు తెగిపడవు ఈ శాపనార్థాలు పెడితేనే ఉంటారు జీవితకాలం కాబట్టి దయచేసి ప్రతిపక్షానికి నేను సూచన చేస్తున్నా మేము పాలకపక్షంగా మా విజన్ డాక్యుమెంట్ని సభలో పెడుతున్నాం మీరు సలహాలు సూచనలు ఇవ్వండి సహేతుకమైన సలహాలు సూచనలకు ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నాము ఎందుకంటే ప్రతిపక్షాలను గౌరవించడం అనే సాంప్రదాయం కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉంది ఇప్పుడు కూడా ఉంది ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తామని మీ ద్వారా వారికి తెలియజేయదలుచుకున్నాను